నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి thank you so much, Modi గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సార్, మీరు తీసుకొచ్చిన యాక్షన్ బాగుంది, ఇంకా ఇలాంటి యాక్షన్స్ చాలా జరగాలి. ఏం చెప్తున్నావక్క, ఏం తీసుకొచ్చారు అని అంటే, అడల్ట్ కంటెంట్ యాప్స్ వెబ్సైట్ల మీద కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. అన్నిటి మీద విధించిందా అంటే అన్నిటి మీద విధించలేదు. చాలా వరకు అడల్ట్ కంటెంట్ యాప్స్ వెబ్సైట్లపై నిషేధం విధించింది. ఈ రోజుల్లో సెల్ ఫోన్ లేకుండా చిన్నపిల్లలకు అన్నం కూడా తినిపించలేకపోతున్నాం. ఆ సెల్ ఫోన్లలో ఎలాంటివి వస్తాయో ఏమొస్తాయో ఓపెన్ చేస్తే అనేది గ్రహించలేకపోతున్నాం. ఈ నేపథ్యంలో వికసించాల్సిన బాల్యం చెడుదారులు పట్టడానికి కారణమవుతుంది. దీని మీద ఖచ్చితంగా కూడా ఒక నియంత్రణ తీసుకురావాలి అని చాలా కాలం నుంచి పోరాటం చేస్తున్నారు. చాలా కాలం నుంచి సమాజం ప్రశ్నిస్తూనే వస్తుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే నిబంధనలు ఉల్లంఘిస్తూ అడల్ట్, వల్గర్, సాఫ్ట్ పోర్న్ కంటెంట్లు ప్రమోట్ చేస్తున్నారో అలాంటి ఇరవై నాలుగు యాప్స్ వెబ్సైట్లను కేంద్రం బ్యాన్ చేసింది. వాటిలో ఏమేమి ఉన్నాయంటే U L L U, A L T T, Big Shots, Desiflix, Boomex, Navarasalite, Gulab, Kangan, Bull, Jalwa, Wow Entertainment, Look Entertainment, Hit Frame, Fenio, ShowX, Soul Talkies, Adda T V, Heartex V I P, Hulcher, Mooda X, Neo X, Pungi, Mojix, Tripix ఉన్నాయి. ఇక మరి ఈ నాలుగు వెబ్సైట్లేనా ఇంకా లేవా అంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే వీటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసేసింది. ఇక భారతదేశంలో ఈ యాప్లు లేకపోతే ఈ వెబ్సైట్లు ఇక ఓపెన్ అవ్వవు, ఈ యూట్యూబ్స్ని కూడా నిషేధించింది. ఇంకా ఇలాంటివి సంస్కరణలు చాలా జరగాలి. ఇవే కాదు, ఇంకా చాలా యాప్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తమ వంతుగా కొన్ని వెబ్సైట్లని, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని, కొన్ని యాప్లను అయితే బ్యాన్ చేసేసింది. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? మీ అందరూ కూడా how to ban phone websites కానీ లేకపోతే అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన యాప్స్ కానీ అనేది గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా క్లియర్గా వస్తుంది. ప్రతి పేరెంట్ కూడా మీ ఫోన్స్లో సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఏదైతే వస్తుందో ఆప్షన్, ఆ ఆప్షన్ ప్రకారం ఆ సెట్టింగ్స్ని క్లోజ్ చేసేయండి. దాని ద్వారా మీ పిల్లలకు మొబైల్ ఇచ్చినా కూడా కొంత ఈ అడల్ట్ కంటెంటో లేకపోతే వాళ్ళ జీవితం నాశనం అయిపోయే కంటెంట్ నుంచో మనం కాపాడొచ్చు. అటు కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు వేసింది కాబట్టి పేరెంట్స్గా, పెద్దవాళ్ళుగా మనము ఒక అడుగు వేసి ఈ యాప్లు ఎలాగో డిలీట్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఇలాంటివి మీ ఫోన్లో ఏమన్నా ఓపెన్ అవుతున్నాయా లేదా ఇలాంటి వాటికి సంబంధించి మా పిల్లలు చూడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనే దాంతో ఈ మధ్యకాలంలో స్కూల్స్లలో ఏమంటారు క్లాసెస్ కూడా ఆన్లైన్ అయిపోయి ప్రతి పిల్లగాడికి ల్యాప్టాప్ కొనిచ్చే సారీ దాన్ని ఏమంటారు ట్యాబ్ కొనిచ్చేస్తున్నాం, ల్యాప్టాప్లు కొనిస్తున్నాం. వాటిలలో కూడా ఖచ్చితంగా మీరు సెట్టింగ్స్లలో ఈ యాప్స్ రాకుండా, ఇలాంటి వీడియోస్ రాకుండా సెట్టింగ్స్ని క్లోజ్ చేయండి. దాని ద్వారా పిల్లల భవిష్యత్తును పెడదారిన పట్టకుండా కాపాడిన వాళ్ళు అవుతాం. చూసాం కదా, పది సంవత్సరాల కూతురు ప్రేమ కొప్పుకోలేదని తల్లిని చంపేయడం, అలాగే ఎనిమిది సంవత్సరాల అబ్బాయి అదే స్కూల్లో జరుగుతున్న ఆరు సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచారం చేయడం.
ఇవన్నీ కూడా సమాజంలో వస్తున్న ఫుడ్ మార్పుల వల్ల కొంత అయితే, ఫోన్లో వస్తున్న చెత్త వల్ల మరికొంత. వాళ్ళు చిన్నపిల్లలు తెల్లటి పలక లాంటి వాళ్ళు, తెల్ల పేపర్ లాంటి వాళ్ళు. మనం ఎలా రాసుకుంటూ పోతే అది అలానే ఫిల్ అవుతుంది. మనం ఎలాంటి సమాజాన్ని చూపించుకుంటూ వెళ్తే వాళ్ళు అలానే తయారైపోతారు. ఈరోజు కొంత ఏదైతే నెట్వర్క్స్ ఫ్రీ ఏమంటే డేటా రావడంతో, ఫ్రీ యాప్స్ రావడంతో దొడ్డిదారిన వెళ్ళిపోతున్నారు. వీటిని నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. Thank you so much ఇన్ని యాప్స్ ఏమంటారు నిషేధించినందుకు. ఇంకా మిగిలిన సంస్కరణలు కూడా రావాలి. అసలు ఇలాంటి ఫోన్స్లో రాకుండా ఉండేలాగా ఫోన్స్ కొన్నప్పుడే, అది పెద్దోడైతేంది చిన్నోడైతేంది, ఎయిటీన్ ప్లస్ ఓడైనా అలాంటివి చూడాలని లేదు కదా, దానివల్ల వాడికి ఏం ఉపయోగం? కాబట్టి ఫోన్స్ కొనేటప్పుడే ఆ ఫోన్స్ తయారు చేసే సంస్థలు ఇలాంటి వెబ్సైట్లు, యాప్లు ఓపెన్ అవ్వకుండా ఉండే విధంగా ఆ ఫోన్స్ను రీక్రియేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. వీటి మీద పిల్లలతో పాటు సారీ వీటి మీద ప్రభుత్వంతో పాటు పేరెంట్స్ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మరి మీరందరూ కూడా మోదీ ప్రభుత్వానికి thank you లేదా కృతజ్ఞతలు చెప్పాలి అనుకుంటున్నారా? వెంటనే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. నాకైతే ఇలాంటి నిషేధాలు చాలా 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 అవసరం అనిపిస్తోంది. మరి మీరేమంటారు? అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ R Voice కుటుంబాన్ని పెంచుతుంది. ప్రతి లైక్, షేర్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా ప్రతి ఒక్కరి చేయూత అవసరమే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.